ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఎనిమిది వారాల్లోగా పదవీ విరమణ ప్రయోజనాలు చెల్లించాలంటూ హైకోర్టు తీర్పునిచ్చింది. తెలంగాణ ప్రభుత్వానికి శుక్రవారం హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వ ఉద్యోగి విరమణ పదవీ విరమణ చేసినటువంటి ఎనిమిది వారాల్లోగా తాము దాచుకున్నటువంటి సొమ్ముతో పాటు రావాల్సినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్ చెల్లించాలని తీర్పునిచ్చింది. మహబూబాబాద్ జిల్లా తొర్రూరుకు చెందినటువంటి రిటైర్డ్ హెచ్ఎం చొల్లేటి రాజసుకన్య వేసినటువంటి పిటిషన్కు కోర్టు ఊరటనిచ్చింది. ఆమెతో పాటుగా పలువురు పిటిషన్లపై విచారణ చేపట్టిన కోర్టు ఈ మేరకు తీర్పునిచ్చింది. నిజంగా పెన్షనర్స్కి నిజంగా వాళ్ళకు మనం హ్యాట్సాప్ చెప్పాల్సిందే. ఎందుకంటే ప్రభుత్వాన్ని వాళ్ళు అడిగినా ఇవ్వని పరిస్థితి. ఇక చూసి చూసి కోర్టుకు వెళ్ళిర్రు. వాళ్ళు ఏ విధంగా అయితే వాళ్ళకు రావాల్సినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం కోర్టుకు వెళ్ళారో, మరి ఉద్యోగులు కూడా ఉపాధ్యాయులు కూడా అందరూ కలిసి వాళ్ళకు రావాల్సినటువంటి డిఎన్ఎస్ అలవెన్స్ కరువు భత్యం గురించి ఎందుకు కోర్టుకు వెళ్ళట్లేదు? అది డిఏ అనేది ఉద్యోగి యొక్క హక్కు. సో ప్రభుత్వం ఖచ్చితంగా సకాలంలో డిఏ చెల్లించాలి. మరి ఇంతవరకు నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో మరి ఎవరు కూడా ఆ సాహసం చేయడం లేదు. సో ప్రభుత్వాన్ని అడిగి అడిగి పాపం వాళ్ళకి నోరు ఎండిపోయింది. కాబట్టి కోర్టుకెళ్ళి తేల్చుకుంటే నాలుగు డీలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వెంటనే వీళ్ళు కూడా ఎవరైతే ఉద్యోగులు ఉపాధ్యాయులు ఉంటారో వీళ్ళు కూడా ఒకవేళ కోర్టుకి వెళ్తే వెంటనే నాలుగు డీలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఆ దిశగా మీరు కూడా ఆలోచించాలని చెప్పేసి అందరూ అందరూ కోరుకుంటున్నారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ వాళ్ళ వాళ్ళే అనుకుంటున్నారు. బట్ ఎవరు కూడా సాహసం చేయట్లేదు. ఉద్యోగ సంఘాలు ఈ విషయంపై ఏదో ఒక స్పష్టత ఇస్తే బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నారు. ఇది ఈ రోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.